హాయ్ ఫ్రెండ్స్, మానవులు సృష్టించిన అత్యంత ఖరీదైన వాటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. భారతదేశంలో అత్యంత ఖరీదైనది ఏమిటో తెలిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఒకవేళ తెలియకపోతే ఈ వీడియో చివరి వరకు చూసి తెలుసుకోండి. ఎయిర్ బస్ 380 ప్రపంచంలోనే అతిపెద్ద ప్రయాణికుల విమానం. ఇది రెండు అంతస్తుల డిజైన్తో 850 మందికి పైగా ప్రయాణించవచ్చు. దీన్ని 2005లో 600 మిలియన్ల ఖర్చుతో తయారు చేయబడింది. మార్స్ పర్సివరెన్స్ రోవర్ను నాసా 2020లో ప్రయోగించి 2021లో మార్స్పై దింపింది. ఇది మార్స్పై జీవ మానవాళ్ళు, రాళ్ల నమూనాలు సేకరించడం, వాతావరణం పరిశీలించడం చేస్తుంది. ఈ రోవర్ను 2.7 బిలియన్లతో తయారు చేశారు. B-2 spirit nuclear మరియు సాధారణ బాంబులను తీసుకెళ్లగలదు మరియు చాలా దూర ప్రయాణాలు చేయగలదు. దీన్ని 1989లో మొదటగా తయారు చేయడం జరిగింది. ఈ B-2 spirit ఒకదాని తయారీ ఖర్చు 4.2 బిలియన్ల డాలర్లు. అమెరికా నేవీకి చెందిన ఆధునిక స్టెల్త్ డిస్ట్రాయర్ను 2013లో దీన్ని తయారు చేయడం జరిగింది. దీని విలువ 8 బిలియన్ డాలర్లు. లార్జ్ హాడ్రాన్ కొలైడర్ ప్రపంచంలో అతిపెద్ద మరియు అత్యంత శక్తివంతమైన పార్టికల్ సిస్టమ్స్ ప్రయోగశాల. దీని తయారీ ఖర్చు 9 billion dollars. Columbia class submarine America నేవీకి చెందిన న్యూక్లియర్ సబ్మెరైన్. ఇది అత్యాధునిక సాంకేతికతతో తయారు చేయబడింది. దీని నిర్మాణ ఖర్చు 9.15 బిలియన్ డాలర్లు. జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ విశ్వంలోని అత్యంత దూరమైన నక్షత్రాలు, గెలాక్సీలను పరిశీలిస్తుంది. దీని విలువ 9.7 బిలియన్ల డాలర్లు. స్పేస్ ఎక్స్ స్టార్లింక్ శాటిలైట్ కాన్స్టెలేషన్ అనేది అంతరిక్షంలో ఉన్న అనేక చిన్న శాటిలైట్ల సముదాయం. దీని ప్రధాన లక్ష్యం ప్రపంచవ్యాప్తంగా హై స్పీడ్ ఇంటర్నెట్ కనెక్టివిటీని అందించడం. దీని మొత్తం విలువ 10 బిలియన్ల డాలర్లు. Gerald R Ford class aircraft carrier America navy యొక్క అత్యాధునిక విమాన వాహక నౌకలు. దీని నిర్మాణ విలువ 13 బిలియన్ డాలర్లు. ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ఒక మల్టీనేషనల్ అంతరిక్ష పరిశోధన కేంద్రం. దీని మొత్తం ఖర్చు 150 బిలియన్ల డాలర్లు.
భారతదేశంలో అత్యంత ఖరీదైనది ముఖేష్ అంబానీ గారి ఇల్లు అయిన ఆంటిలియా. ఈ ఇంటి ఖర్చు 2 బిలియన్ల డాలర్లు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.